ఓం శ్రీరామ్. ఈరోజు వాల్మీకి చేత రచించబడినటువంటి వాల్మీకి రామాయణంలోని ఆరు కాండములలో యుద్ధకాండం మహత్తరమైనటువంటిది. ఇది విన్నటువంటి వారికి, చూసినటువంటి వారికి సకల ధైర్యం, ఏ కష్టం ఏదీ లేకుండా ఆయురారోగ్యాలతో తులతూగుతారని, రామాయణం వింటే సకల ఫలితాలు పొందుతారని, మానవులు అనేవాళ్ళు ఎలా ప్రవర్తించాలో మనకు రామాయణాన్ని రామాయణం తెలియచేస్తుంది. అందుకే ఆరు కాండములలో యుద్ధకాండం మరి పవిత్రమైనది. ఎందుకంటే సీతమ్మ అశోకవనంలో ఉన్నటువంటి శింశుపా వృక్షం నుంచి విముక్తి చెంది రాముని రావణుని బారి నుండి విముక్తి పొందడం ఒక విశేషం. తిరిగి రాముడు సీతకు అగ్ని పరీక్ష చేయడం, సమస్త మానవాళికి సీతమ్మ యొక్క గొప్పతనాన్ని తెలియచేయడానికి తను చేసినటువంటి కార్యం. దీనిని బట్టి రాముడు ఎంతటి గొప్పవాడు, సీతమ్మ ఎంత పవిత్రమైనదో మనకు తెలియచేస్తోంది ఈ యుద్ధకాండంలోనే. రామరావణ యుద్ధంకి సాటి ఇంకేదీ లేదు. రామరావణ యుద్ధమే. ఆ యుద్ధానికి ఎలా సన్నద్ధమయ్యారో ఒక్కసారి మనం చూద్దాం. రామచంద్ర ప్రభు లోకోత్తర పురుషుడు అని మనందరికీ తెలుసు. అయితే సీతమ్మ తల్లి పరమసాధ్వి. అందుకే ఆ కథని విన్నా చదివినా అనంత పుణ్యం లభిస్తుంది, సందేహమే అవసరం లేదంటారు వాల్మీకి మహర్షి. రామరావణ యుద్ధం ఒక మహాసంగ్రామం. నభూతో నభవిష్యతే అన్న చందంగా జరిగిన ఈ యుద్ధం అది సర్వ భయనాశకం అయిన ఆ కథని దేవదానవులు కూడా వీక్షించి ఆ దృశ్యాన్ని ఇక్కడకు మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తున్నాను. చదువుతూ భావన చేయండి, చూస్తూ రాముడిని స్మరించండి.
అయితే యుద్ధరంగంలో నారబట్టలతో ఇంద్రుని రథమైన విల్లు ఎక్కుపెట్టి నిలిచిన మహావీరుడైన రామదర్శనం తప్పక మీకు దొరుకుతుంది. అందుకే వినండి, చూడండి. శ్రీరామచంద్ర ప్రభు లోకోత్తర పురుషుడు అని మనం విన్నాం. అంతటి మహావీరుడైనటువంటి శ్రీరాముడిని స్మరించడం వలన సుఖశాంతులు మనకి వస్తాయి, ఆయురారోగ్యాలు బాగుపడతాయని చెప్తుంది. ఇక సరే, మనం ఒక్కసారి కథలోనికి వెళదాం. యుద్ధానికి సైన్యంతో పాటు అందరూ సమాయత్తమై ఇక ముందుకు సాగుతున్నారు. అయితే ఆ సమయంలోనే రక్షణ పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేయించాడు రావణాసురుడు. తూర్పు ద్వారంలో ప్రహస్తుడు, దక్షిణాన మహాపార్శ్వ సహోదరులు, పశ్చిమాన ఇంద్రజిత్, ఉత్తరాన సుఖ సార సుఖ సుఖ సారుణులు అప్రమత్తులై ఉన్నారు. విరూపాక్షుడు లంకానగరము మధ్యనున్నాడు. రావణుడు స్వయంగా ఇతర స్థలాలతో పాటు ఉత్తర ద్వారాన్ని పర్యవేక్షిస్తున్నాడు. అయితే రాముడు చివరిసారిగా తన దూతగా అంగదుణ్ణి పంపి రావణునికి తన సందేశాన్ని వినిపించాడు. సీతను విడిచిపెట్టి శరణు కోరితే రాముడు క్షమించి వదిలి వేస్తాడని అంగదుడు రావణాసురుడికి చెప్పాడు. కానీ అంగదుని మాట రావణాసురుడు పెడచెవిన పెట్టాడు. అలా మొదలైన యుద్ధంలో ధూమ్రాక్షుడు, వజ్రధ్వంసుడు, నరాంతకుడు, కుంభానువు, మహానాథుడు, సమలతుడు, ప్రహస్తుడు వంటి రాక్షస మహావీరులు ఎంతోమంది మరణించడం జరిగింది. ఇక లాభం లేదనుకుని రావణుడు స్వయంగా మహావీరులైన రాక్షస గణాలను వెంటబెట్టుకుని దివ్య రథంపై యుద్ధానికి బయలుదేరాడు రావణాసురుడు. రావణుడితో వచ్చినటువంటి రాక్షస సేన కదలి వచ్చే కాటుక కొండల్లా ఉన్నారు. వారి మధ్య శ్వేతఛత్ర ధారి అయి రావణుడు ప్రచండ భానునిలా మెరిసిపోతున్నాడు. రావణుని తేజస్సును చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. సీతను అపహరించిన పాపానికి రావణునికి అంత్యకాలము సమీపించింది అని చెప్తూ రాముడు ధనస్సు యుద్ధానికి సిద్ధపడ్డాడు. లంకానగర రక్షణార్థమై మిగిలినటువంటి రాక్షస నాయకులను రావణుడు వెనుకకు పంపేశాడు. కాలనాగు వంటి తన బాణాలతో వానర సైన్యాన్ని చిందరవందర చేశాడు రావణాసురుడు. హోరాహోరీగా యుద్ధం సాగుతుంది. రావణ విజృంభణ మొదలయ్యింది. రావణాసురుణ్ణి ధాటికి సుగ్రీవుడు మూర్ఛపోయాడు. గవాక్షుడు, వృషభుడు, గవయుడు, జ్యోతిర్ముఖుడు, నలుడు వేసినటువంటి పర్వత శిఖరాలను రావణుడు పిండి పిండి చేసేశాడు. అయితే హనుమంతుని అరచేతి చరుపునకు రావణుడు, రావణుడి పిడికిలిపోటుకు హనుమంతుడు కంపించిపోయారు. నీలుడు అంగుష్టమాత్రుడై రావణుని చికాకు పరిచాడు. నీలుడు అగ్నిపుత్రుడు. అందువల్ల రావణుని ఆగ్నేయస్త్రం నీలునికి ఏ ప్రభావము చూపలేకపోయింది. లక్ష్మణుడి బాణాలతో రావణుడు యొక్క ధనస్సు విరిగిపోయింది. అయితే రావణుడు శక్తి అనే ఆయుధంతో లక్ష్మణుడిని తెలివి తప్పేటట్టు చేశాడు. అతనిని రావణుడు ఎత్తలేకపోయాడు. హనుమంతుడు లక్ష్మణుని ఎత్తి రాముని వద్దకు దగ్గరకు తీసుకుని వెళ్ళి పడుకోబెట్టాడు. హనుమంతుని గుద్దుకు రావణుడు నెత్తురు కక్కి మూర్ఛిల్లాడు. కానీ అంతలోనే తెలివి తెచ్చుకొని మళ్ళీ తన యొక్క బాణ పరంపర సాగించాడు. అయితే యుద్ధం, రామరావణ యుద్ధం ప్రారంభమైంది. రాముడు హనుమంతుని భుజాలపై కూర్చున్నాడు. రావణునిపై పోరు సాగించాడు. రావణుని పదునైనటువంటి బాణాలకు ఆంజనేయుడు భయపడలేదు. అప్పుడు జరిగిన భీకర సంగ్రామంలో రావణుని రథం, గుర్రాలు, ఛత్రం ధ్వంసం ధ్వంసమైపోయాయి. కిరీటం నేలపడింది. ధనస్సు చేజారింది. విశ్రాంతి తీసుకొని మళ్ళీ యుద్ధానికి రమ్మని రాముడు రావణునికి చెప్పాడు. సిగ్గుతో రావణుడు లంకలోకి వెళ్ళిపోయాడు. అయితే అవమాన భారంతో కృంగిపోయినటువంటి రావణుడు కుంభకర్ణుని లేపి యుద్ధానికి పంపాడు. కుంభకర్ణుడు కూలిపోయిన తర్వాత కుంభ నికుంభాది వీరులు దేవాంతక, నరాంతక, అతికాయ త్రిశరులనే రావణుడు రావణ నందనులు మత్తుడు, ఉన్మత్తుడు అని రావణ సోదరులు అంతా యుద్ధానికి వెళ్ళి వారు కూడా యుద్ధరంగంలో మరణించారు. దాని తర్వాత యా యూపాక్షుడు, శోణితాక్షుడు, వజ్రముడు, కంపనుడు, ఇంద్రజిత్ కూడా యుద్ధంలో రామలక్ష్మణుల చేత వానర భల్లోక సైన్యం చేత మరణించడం జరిగింది. ఇంద్రజిత్ మరణంలో రావణుడు తెలివి తప్పి పడిపోయాడు. ఆ తర్వాత లేచి కోపంతో సీతను చంపబోయాడు. సుపార్శ్వుడు అని బుద్ధిమంతుడైన అమాత్యుడు అతనిని వద్దని చెప్పి వీరోచితంగా యుద్ధం చేసి విజయుడవై రమ్మని చెప్పి, ఈ విధంగా నీవు స్త్రీని చంపి చరిత్రలో హీనుడుగా ఉండవద్దని హితవు చెప్పాడు. ఇక రావణుడు అన్నింటికీ తెగించి మహోదరుడు, మహాపార్శ్వుడు, విరూపాక్షుడు వంటి మహావీరులతోనూ సైన్యంతోనూ ఉత్తర ద్వారం గుండా యుద్ధరంగంలో అడుగుపెట్టాడు. రామలక్ష్మణుల సుగ్రీవ సుగ్రీవాదుల పేర్ల మీద జయ జయ ధ్వానాలు చేస్తూ ఉత్సాహంతో పరవళ్లు తొక్కుతూ వానర వీరులు రాక్షసులను ఎదుర్కోవడం ఎదుర్కొని ముందుకు వెళుతున్నారు. కానీ రావణుని మహోగ్ర శర ధాటికి వానర సైన్యం చిన్నాభిన్నమైంది. అతనికి తోడు విరూపాక్షుడు కూడా విజృంభించాడు. రావణుడు రాముని పైకి ఉరికాడు. విరూపాక్షుడు, మహోదరుడు, మహాపార్శ్వుడు గొప్ప యుద్ధం చేసి యుద్ధరంగంలో మరణించారు. రావణుడు తన వాడి వేడైనటువంటి బాణాలతో రామ లక్ష్మణాదులను వేధించసాగాడు. లక్ష్మణుడు రాముని రావణుడి యొక్క సారథి తల ఎగరగొట్టాడు, ధనస్సు విరిచేశాడు. మనుష్య శీర్ష చిత్రించి ఉన్నటువంటి రావణుని పతాకాన్ని ముక్కలు చేశాడు. విభీషణుడు రావణుని గుర్రాలను చావగొట్టాడు. విభీషణపై రావణుడు వేసినటువంటి అస్త్రాలను శక్తిని లక్ష్మణుడు నిర్వీర్యం చేశాడు. వానరులు జయ జయ ధ్వానాలు చేశారు. రావణుడు విసిరేసిన శక్తి వక్షస్థలానికి తగిలి లక్ష్మణుడు మూర్ఛపోయాడు. సోదరుని అవస్థకు పరితపిస్తూనే ప్రళయాగ్నిలా రాముడు రావణునిపై బాణవర్షం కురిపించాడు. రాముడు తన వారిని ఉద్దేశించి, మీరు సౌమిత్రుని రక్షిస్తూ యుద్ధం చూస్తూ ఉండండి, నేను రాముడంటే ఏమిటో నా ప్రతాపం ఏంటో చూపిస్తాను. జగత్తు అరావణం కానాలి అన్నాడు శ్రీరాముడు. మీరు యుద్ధానికి రావద్దు, నేనొక్కడనే చేస్తాను, మీరు అలా చూస్తూ ఉండండి అని వానర సైన్యానికి చెప్పాడు. అప్పుడు రామరావణ సంగ్రామం చెలరేగింది. ఎంతో సమయం యుద్ధం చేసిన రావణుడు గాలిలోకి ఎగిరి మేఘాలలోకి దూరిపోయి లంకలోనికి వెళ్ళిపోయాడు. హనుమంతుడు గరుడ గమనంతో వెళ్ళి మూలికలతో సహా పర్వతాన్ని పెకలించుకుని వచ్చి లక్ష్మణుని ప్రాణాన్ని రక్షించాడు. లక్ష్మణుడు లేచి నిలబడి, అన్నా, ముందు నువ్వు ప్రతిజ్ఞ చెల్లించుకో. నీ కంట పడ్డాక శత్రువు బతికి ఉండగలడా? ఈ సాయం సంధ్యల్లో సూర్యుడు అస్తమించకుండానే రావణుణ్ణి కడతేర్చాలి అని లక్ష్మణుడు అన్నతో అన్నాడు. అదే సమయంలో అదే సమయంలో ఇంద్రుడు పంపగా మాతలి దివ్యమైన రథంతో సారథిగా వచ్చాడు. రాముడు సంతసించి ప్రదక్షిణం చేసి రథం ఎక్కాడు. రావణుడు వజ్ర సదృశ్యమైనటువంటి శూలాన్ని చేతబట్టి మళ్ళీ యుద్ధానికి వచ్చాడు. రావణుడు విసిరేసిన శూలం ఎదురుపడి రాముని బాణాలు కాలిపోయాయి. అప్పుడు రాముడు మాతలి తెచ్చిన ఇంద్రశక్తిని విసిరేశాడు. అది రావణుని శూలాన్ని నిర్మూలించింది. రావణుడు కూడా శరపరంపరతో రాముని ముంచెత్తాడు. రాముడు విడిచిన తీవ్ర బాణాలతో రావణుడి శరీరము రక్తసిక్తమయ్యింది. చివరకు అస్త్రవిహీనుడై రావణుని పరిస్థితి గమనించి అతని సారథి రథాన్ని దూరంగా తీసుకుపోయాడు. అప్పుడు అగస్త్యుడు అక్కడికి వచ్చి యుద్ధ పరిశ్రాంతుడై ఉన్న రామునకు సనాతనము పరమ రహస్యము అయిన ఆదిత్య హృదయమును ఉపదేశించాడు. రాముడు ఆచమించి ఆ మంత్ర జపాన్ని మూడు మార్లు జపించాడు. జ్యోతిర్గణాధిపతి దినకరుడు, జయభద్రుడు, సహస్రాంశుడు, తమోఘ్రముడు, శత్రుఘ్నుడు అయినటువంటి ఆదిత్యులకు నమస్కరించారు. ధనస్సు ధరించి రావణ సంహారానికి దీక్ష పూనాడు. రావణుని సారథి మళ్లీ రథాన్ని రాముని ముందుకు తెచ్చాడు.
సకలాయుధ సంపన్నమై ఒక గంధర్వ నగరంలా ఉన్న ఆ రథం అప్రదక్షిణంగా వచ్చింది. ఇక రావణుని మరణం తప్పదని గ్రహించిన రాముడు తమ రథాన్ని ప్రదక్షిణ మార్గంలో పోనిమ్మని మాతలికి చెప్పాడు. సర్వశక్తులను ఒడ్డి రాముడు రావణుణ్ణి శరవర్షాన్ని కురిపించిన సాగాడు. వారి బాణాలు ఆకాశాన్ని కప్పేశాయి. ఆ సందర్భంలో రామరావణ యుద్ధం రామరావణం యుద్ధమే సాటి అని అన్నట్టుగా వారి యుద్ధానికి అదే సాటిగాని ఇంకొకటి లేదు దేవగణాలు ఘోషించాయి. వారి రథాలు యుద్ధరంగమంతా కలిగి తిరిగాయి. రాముని బాణాలకు రావణుని పతాకం పైకి ఎగిరిపోయింది. గుర్రాలు తొలగిపోయాయి. మహాసర్పాల వంటి రాముని బాణాలకు రావణుని తల తెగిపడింది. కానీ వెంటనే మరొకటి మొలిచి ఉంది. ఇలా నూటొక్కసార్లు రావణుని తలలు తగ్గొట్టినా మళ్ళీ మళ్ళీ మొలుస్తూనే ఉన్నాయి. రామా, ఇలా కాదు, బ్రహ్మాస్త్రాన్ని సంధించు అని మాతలి అన్నాడు. అప్పుడు రాముడు తనకు అగస్త్యుడిచ్చినటువంటి బ్రహ్మాస్త్రాన్ని తీశాడు. రాముడు ఆ దివ్యాస్త్రాన్ని వేదోక్తంగా అభిమంత్రించి ధనస్సును బాగా లాగి సావధాన చిత్తుడై విడిచాడు. వజ్ర సమానమైనటువంటి బ్రహ్మాస్త్రం నిప్పులు చెరుగుతూ రావణుని గుండెను చీల్చి అతని రక్తంతో పోయబడే పోయబడినదై తిరిగి తను ఉపశమనం కోసం భూమిలో ప్రవేశించి సావధానంగా తిరిగి వచ్చి రాముని అములు పొదిలోకి బ్రహ్మాస్త్రం వచ్చి చేరింది. అనగా సకల దేవతలు రామునకు అంజలి ఘటించారు. సుగ్రీవ, విభీషణ, అంగదాదులు, లక్ష్మణుడు, సహమిత్రులు విజయోత్సాహంతో రణాభిరాముడైన రాముని యథావిధిగా పూజించారు. ఇంతటితో రావణుని కథ ముగిసిపోయింది. రాముని ప్రతిజ్ఞ నెరవేరింది. అనగా ధర్మం ధర్మం ఎప్పటికీ గొడుగే. అందుకే ధర్మంతో న్యాయంతో మూర్ఖుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించడం జరిగింది. కనుక రామకథ మన జీవితానికి కనువిప్పు కలిగించే కథ. అందుకే రామాయణాన్ని చదవడం కానీ వినడం కానీ చేస్తే ఇంటిలో సకల భోగభాగ్యములను మనకి ఉంటాయని రామాయణం మనకి చెప్తుంది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో శ్రీరామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.